Hi viewers, ముందుగా Naa Anveshana Prapancha Yatrikudu అన్వేష్కి thanks చెప్తున్నా. ఇదేంటి టైటిల్ ఏమో ప్రపంచయాత్రలు చేసేవాడికి బుర్రలేదని పెట్టారు అండ్ బిగుస్తున్న ఉచ్చన్నారు, ముందు thanks చెప్తున్నారు ఏంటంటారా? నేను యాజ్ ఎ జర్నలిస్ట్గా కొన్ని విషయాలు నేను చెప్పలేను. అదేంటండి చెప్పాల్సిన జర్నలిస్ట్ అని మీరు అనొచ్చు, కానీ కొన్ని ఎలాగంటే ఇన్డెప్త్ వేలో వెళ్ళినా కొన్ని విషయాలు తెలిసినా ఎందుకురా బురద మీద రాయటం అన్నట్టు, పెంటకుప్పల రాయటం ఏంటో ఎందుకన్నట్టు, అండ్ వాళ్ళకి సోషల్ మీడియాలో ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్కి సంబంధించి మనం ఒకవేళ నిజం చెప్పినా వాళ్ళకి అర్థం కాకపోగా మన మీద జాంబీలా పడిపోతారా బాబు అన్నప్పుడు కొన్ని చెప్పలేం. అలా నేను కొంతమంది యూట్యూబర్లను చూసి వాళ్ళకి మిలియన్స్ సబ్స్క్రైబర్లు ఉన్నా వాళ్ళు చేసే దిక్కుమాలిన పనులు, వాళ్ళ కంటెంట్ని ఏకంగా ఇక ఇది అద్భుతం, ఇది అసలు ఎంతోమంది కలిసి సేకరించారని చెప్పేసి ఫేక్ది వైరల్ చేస్తున్నా. వాళ్ళు చెప్పేదానిలో కొంతే మంచి ఉంటుంది, మిగతాదంతా కూడా వాళ్ళ స్వార్థమే ఉంటూ ఉన్నా. నేను వాళ్ళ గురించి ఏం మాట్లాడిన పరిస్థితి నాది. ఎందుకంటే నా గురించి ఇప్పుడు వాళ్ళ గురించి నేను చేశాను, నా గురించి వాళ్ళు చేయరా, నాకెందుకు దరిద్రం అని చెప్పేసి అనుకుంటూ ఉంటా. నా గురించి ఎవడన్నా ఏదైనా చేస్తేనే అది అవసరం లేదో చూస్తాను, అవసరం లేదనుకుంటే జస్ట్ వదిలేసుకుంటా, పట్టించుకోను. అవతల వాడిది మన స్థాయే అండ్ మన గురించి మాట్లాడింది కరెక్టే, మన దగ్గర సమాధానం చెప్పాలనుకుంటే సమాధానం ఇస్తా. ఇదేంటి బాబు అన్వేషణ గురించి చెప్తానని చెప్పేసి నువ్వు ఇదంతా చెప్తాను మీరు అంటారేమో. ఇప్పుడు అన్వేషణ ఆ కుర్రాడు చేస్తున్న కూడా ఇదే, నా గురించి ఎవడేం చేసుకున్నా పర్లేదు, నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి ఇదిగో అని చెప్పేసి చెప్తున్నాడు. అలా మిలియన్స్లో సబ్స్క్రైబర్లు ఉన్నటువంటి యూట్యూబర్లు, లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉన్నటువంటి యూట్యూబర్లు వాళ్ళు సమాజానికి ఆ సేవ చేస్తాం ఈ సేవ చేస్తాం అని చెప్పేసి పావలా ఖర్చు పెట్టి వందల వందలు ఎలా దుబ్బేశారు, బెట్టింగ్ యాప్లతో ఎలా నొక్కేశారు, బయట వచ్చేసి హడావుడి చేస్తే ఎలా డబ్బులు నొక్కేశారు, సెలబ్రిటీ స్టేటస్తో ఎలా నొక్కేశారు ఏంటని చెప్పేసి అందరూ బాగోతలు బయట పెడుతున్నాడు. అందుకు ఆయనకు thanks చెప్తున్నా. అలా నేను ఎవరినైతే చూసి ఎవర్రా వీళ్ళు ఇంత దరిద్రంగా ఇస్తున్నారు, ఛా వీళ్ళకేంటారా మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఇప్పుడు నన్ను నిజం చెప్పాలా లేదా సబ్స్క్రైబర్లు మొత్తం నా మీద వచ్చేసి జాంబీలాగా మీద పడి కామెంట్లు పెడుతుంటే చూస్తూ కూర్చోవాలా, ఎందుకు లేరా వదిలేద్దాం, సరే టచ్ చేస్తాడు అప్పుడైనా మాట్లాడదాం మీరు అని చెప్పేసి సైలెంట్ ఉన్నా. ఇదైతే నేను ఒప్పుకుంటున్నా. సో అలా ఇప్పుడు ఇతను ఏదైతే చెప్తున్నాడో నిజంగా నాకైతే ఫీజులు ఎగిరిపోయినాయి. ఎందుకంటే కొంతమంది నేను పాజిటివ్ అనుకున్నా, వాళ్ళు సైతం కూడా సొసైటీని ఏదో ఒక విధంగా భయంకరంగా వాడేసుకున్న వాళ్ళే. అయితే ఇంత మంచి చేస్తూ ఒక్క మిస్టేక్ అనమాట, చిన్న లాజిక్ అది అది మిస్ అయ్యాడు ఇతను. ఇప్పుడు పవర్లో ఉన్నటువంటి వాళ్ళు రాజ్యాంగబద్ధంగా కొంతమంది హక్కులు ఉంటాయి, ఐఏఎస్లు ఐపీఎస్లు, ఈవెన్ పొలిటికల్గా అన్నప్పుడు అధికారంలో ఉన్నటువంటి మంత్రులు ఉంటారు, వాళ్ళ విషయం చాలా కేర్ఫుల్గా ఉండాలి. నేను రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గురించి వాళ్ళ మంత్రుల గురించి చాలా గట్టిగానే వీడియోలు ఇచ్చా. బట్ ఎక్కడ కూడా నేను లాజిక్ మిస్ కాలా, ఎక్కడ కూడా నేను ప్రూఫ్ లేకుండా మాట్లాడలా, ఎక్కడ కూడా అసభ్య పద్యాలు వాడలా. దానివల్ల నన్ను భయపెడదాం అనుకున్న వాళ్ళు కూడా వద్దురా మనోడు కరెక్ట్గా ఉన్నాడు రా అని వాళ్ళు సైలెంట్ అయిపోయారు.
Then అదే మూమెంట్లో ఎవరైతే వైసీపీ టార్గెట్ చేశారో వాళ్ళని భయంకరంగా లోపలేసి ఇబ్బందులు పెట్టారు. నన్ను మొదట టార్గెట్ చేద్దాం రెండు వేల ఇరవై ఆగస్ట్ ఆగస్టులో ట్రై చేశారు, బట్ నా మిస్టేక్ ఏం లేదని పంపించేశారు. ఆ తర్వాత నా సొంత ఛానల్స్ పెట్టి రెట్టించిన ఉత్సాహంతో సమాజం కోసం గట్టిగానే వీడియోలు ఇచ్చాను. సో ఇప్పుడు ఎంత ఎందుకు చెప్పాను, నా అన్వేషణ ఇతను కూడా ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి ఆ సామ్రాజ్యాన్ని కోకటి వలస పేగలేదని చెప్పేసి అనుకుని ఆ రకం అడుగులు వేస్తున్నాడు. గుడ్. అయితే ఇతను మిస్ అయిన లాజిక్ ఏంటి ఇక్కడ? తెలంగాణ డీజీపీ జితేంద్ర కానీ, సిఎస్ ఆనాడు శాంతికుమార్ కానీ, ఇప్పుడు సిఎస్ రామకృష్ణ గారు, సో ఆనాడు సిఎస్ శాంతికుమార్ కానీ, మెట్రో ఎండి ఎవరైతే ఉన్నారో ఎన్విఎస్ రెడ్డి కానీ, తర్వాత జిహెచ్ఎంసీ కమిషనర్ అయితే I think అప్పట్లో దానకిషోర్ ఉన్నారు, తర్వాత వికాస్ రాజు, వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఇలా ఐఏఎస్లు ఐపీఎస్ల పేర్లు చెప్పేసి ఇక్కడ ఇతను ఏకంగా వీళ్ళు మూడు వందల కోట్లు లంచాలు తీసుకున్నారు, అవినీతికి పాల్పడ్డారు, మొత్తం పంచుకున్నారు అన్నట్టు, వీళ్ళకి అండదండలు వచ్చేసి బీజేపీలో ఉన్నారన్నట్టుగా సంథింగ్ ఒక వీడియో అయితే చేశాడంట. నేను ఆ వీడియో చూద్దామని చెప్పి మొత్తం చెక్ చేసి నాకు ఎక్కడ కనపడలే. కనపడకపోగా అరే మొత్తానికి వీళ్ళు భాగవతం బయట పెట్టడాన్ని అనుకున్నాను కొంతమందిని చూసి, వాళ్ళ గురించి చెప్పున్నాడు, అమ్మయ్య అనిపించింది. ఎందుకంటే మరలా చెప్తున్నా, జర్నలిస్టులు కాదు, ఏదో వాళ్ళకి నేమ్ ఉంది, జనాలు చెప్పేది వింటున్నారు, ఇక దాంతో వాళ్ళకంటూ కంటెంట్ రైటర్లో తర్వాత వాళ్ళకి టీము ఉంది, ఇక వాళ్ళు మొత్తం కూడా ఇచ్చేస్తారు, ప్రాంప్టర్లో స్క్రిప్ట్ ఉంటుంది, ఇక చెలరేగిపోతారు. మీలో కొంతమంది లేడీస్ కావచ్చు, కొంతమంది జెంట్స్ని కావచ్చు, మీరు ఎవరైతే టాప్ మోస్ట్ యూట్యూబర్లు అనుకుంటూ ఉన్నారో, టాప్ మోస్ట్ జర్నలిస్టులు మీరు అనుకుంటున్నారో, వారు నిజంగా చెప్తున్నాను కదా నటిస్తూ ఉన్నారు. కొంతమంది, అందరు కదా, కొంతమంది నటిస్తున్నారు. ఇంకా మీరు అర్థం చేసుకోండి ఎవరు ఏంటని. నేనైతే చెప్తున్నాను కదా, సరే మూడు లక్షల సబ్స్క్రైబర్స్ అయ్యాక నేను ఆ రోజు మాట్లాడతాను, ఇంకా మూడు వేల మంది ఏం అవ్వాలి. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మన Catalyst ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా? మూడు లక్షలు ఎంత త్వరగా అయితే అంతవరకు కొన్ని నిజాలు చెప్పడం నేను కోసం వెయిట్ చేస్తున్నాను నిజాల కోసం. సో విషయం ఏంటంటే క్రాస్ చెక్ చేసుకొని ఏ టు జెడ్ మొత్తం చూసుకొని, కామెంట్లు పెట్టే చూసుకొని, మనకు మెయిల్స్ ఏమైనా వచ్చాయా, మెసేజ్లు ఏమైనా వచ్చాయా, ఎవరు ఏంటని చెప్పేసి మొత్తం చూసుకొని పకడ్బందీగా పద్ధతిగా ఉంటూ వెళ్తున్నాను నేను. ఇటువంటి మూమెంట్లో ఈ నా అన్వేష్ అనే అతను ఏకంగా కేసులు ఇరుక్కున్నాడు, పోలీసులు వచ్చేసి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారని. కానీ ఏమైంది అభ్యర్థాన్ని చూస్తే ఈ డీజీపీ జితేంద్ర గురించి, సిఎస్ శాంతికుమార్ గురించి, మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి గురించి, దానకిషోర్ గురించి, వికాస్ గురించి, ఎంత గురించి ఇతను చెప్పింది ఏంట్రా బాబు అంటే, రాజ్యాంగబద్ధ పదవులలో ఉన్నటువంటి వాళ్ళు, ఐఏఎస్లు ఐపీఎస్లు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, వీరికి సంబంధించి మనం ఎలిగేషన్ చేస్తూ ఉన్నప్పుడు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అంతా చూస్తున్నప్పుడు పక్కా ఎవిడెన్స్తో ఉంటేనే మనం చూపించాలి, అదర్వైజ్ కేసులు ఇరుకోక తప్పదు. ఇప్పుడు పాపం ఇతని పరిస్థితి అదే, నిజంగా పాపం అంటూ ఉన్నా. మేబీ ఇతని గురించి నేను మాట్లాడుతున్నప్పుడు కూడా చాలామంది అన్నారు, మీరు అతను అసలు ఏ మాత్రం కూడా పొగడొద్దు, మీరు అతను అసలు ఏ మాత్రం మీరు పాజిటివ్గా తీసుకోవద్దు, వాడు వ్యూస్ కోసం ఎంతకైనా తెగిస్తాడు, వాడు డబ్బుల కోసం ఎంతకైనా దిగజారుతాడు, వాడు వాడేంత దారుణమైన భాష ఎవడో వాడున్నాడు. ఎస్, అతను బూతులు మాట్లాడుతున్నప్పుడు నేనే వీడియో ఇచ్చా, ముందు ఈ అవినాష్ని అరెస్ట్ చేయాలి, ఈ అవినాష్ ఈ దేశం కోసం ముందు లోపలేయాలి అని చెప్పేసి అంత దారుణంగా బూతులు మాట్లాడాడు. ఎందుకు? బెట్టింగ్ యాప్లు ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో, ఒరే మిమ్మల్ని పడుకోబెట్టండిరా, మీ అక్కలు పడుకోబెట్టండిరా, అంతేగాని బెట్టింగ్లో ప్రమోట్ చేసి జనాన్ని చంపకండి అని చెప్పేసి అన్నాడు. ఆ భాష అంత దారుణంగా వాడకూడదు. నేను సైతం నన్ను ఎవడన్నా ఏదన్నా అన్నా, గొరాత గొరవని పనులు ఎవడన్నా చేసినా, వాడికి సంబంధించిన తిడదామనుకున్నప్పుడు కూడా, కోపం వచ్చినప్పుడు కూడా ఓన్లీ వాడిని మాత్రమే హైలైట్ చేసేదా నేను తిడతామో కోపడతామో చేస్తాను తప్ప వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని ఒక్క మాట కూడా నేనంటే ట్రై చేయను. ఒకవేళ అలా అన్నా కానీ క్షమాపణలు కూడా చెప్పేస్తా. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? ఒక జర్నలిస్ట్గా, ఎథికల్ జర్నలిజం చేస్తున్నటువంటి వ్యక్తిగా నేను నాకంటూ కొన్ని రూల్స్, అదేవిధంగా కొన్ని ఫాలోవర్స్ వాటిలో కొన్ని బ్యారియర్స్ ఉంటూనే ఉంటాయి. ఇటువంటి వేలో ఉన్నటువంటి నేను ఈరోజు ఈ కుర్రాడు గురించి ఎందుకు చెప్తానంటే మీలో చాలామంది ఈ తప్పులు చేస్తున్నారు కాబట్టి చెప్తున్నా. మరలా చెప్తున్నా, నేను ఒక సమంత గురించి చెప్పినా, ఒక లావణ్య గురించి చెప్పినా, ఒక చిరంజీవి గురించి చెప్పినా, పవన్ కళ్యాణ్ గురించి చెప్పినా, సినిమా వాళ్ళ టాపిక్లు, సెలబ్రిటీ టాపిక్ ఇప్పుడు తీసుకున్నానంటే అందులో వారు ఇవ్వాల్సిన మెసేజ్ ఏదైతే ఉందో దానిని పది మందికి ఉపయోగపడేట్టుగా మార్చేటప్పుడు నేను ఎన్నాళ్ళ నుంచో చెప్దాం అనుకున్న పాయింట్ ఇక్కడ ఉందని అనుకున్నప్పుడు నేను చెప్తాను. అది మీలో కొంతమందికి అర్థం కాక ఎప్పుడు సమంత గురించి చెప్తాడు, ఎప్పుడు పవన్ కళ్యాణ్ గురించి చెప్తాడు ఇలా అనుకుంటూ ఉంటారు. అర్థమైన వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు, అర్థం కాని వాళ్ళేమో కామెంట్ చెలరేగిపోతూ ఉన్నారు, నా మైండ్ డిస్టర్బ్ అవుతూ ఉంది. సో విషయం ఏంటంటే మీలో యూట్యూబర్లు ఎవరైతే ఉన్నారో, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. వినేవాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి ఏది పడితే చెప్పొద్దు. అసలు యూట్యూబర్ ఉంటాడు, అతను కూడా మిలియన్స్ సబ్స్క్రైబర్స్ దాటి ఉన్నారు. అమ్మ బాబోయ్, అసలు ఎంత దారుణం అంటే కమ్మోళ్ళు ఉండే ఏరియా కూడా కంబోడియా అంటాడు, ఏదేదో చెప్తాడండి అసలు. అది నాకు ఎవరైనా రిఫరెన్స్కి ఇచ్చి ఎవరండి బాబు ఎంత ఇదిగా చెప్తున్నాడు మీ జర్నలిస్ట్ అంటే, ఛ ఈ జర్నలిస్ట్ అంటారా నాయన, ఈ మధ్యలో ప్రతి ఒక్కడు ఒక జర్నలిస్ట్ అయిపోయాడు. ఏదేంటంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కంటెంట్ ఉందా, మాట్లాడగలుగుతున్నామా, ఎదురు ప్రాంప్టర్ చెప్పగలుగుతున్నామా, మన దగ్గర ఎడిటర్లు ఉన్నారా, అయిపోయాం కానీ జర్నలిస్ట్. సరే సెపరేట్ వీడియో ఇస్తా దీనికి సంబంధించి జర్నలిస్టులు అసలు ఎవరు ఏంటని. వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? దయచేసి గుర్తుంచుకోండి, అధికారంలో ఉన్నటువంటి పాలకులు కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్, ఐపీఎస్ వీళ్ళకి సంబంధించి కావచ్చు, మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు మీ దగ్గర వ్యాలిడ్ ప్రూఫ్ ఉంటే చెప్పండి. అదర్వైజ్ ఈ రకంగా అంటున్నారు, అందులో నిజమెంత అబద్ధం ఎంత, దీనికి సంబంధించి నిజం త్వరలో తెలియాలి, మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం అన్న వేళ చెప్తూ వెళ్ళాలి తప్ప వాళ్ళు తీసుకున్నారు, అవినీతి పరులు, వాళ్ళు అది చేశారు ఇది చేశారు అని కనుక చెప్పుకుంటా పోతే మీ దగ్గర వ్యాలిడ్ ప్రూఫ్ ఉంటే సరే, లేదంటే నాన్ బెయిలబుల్ సెక్షన్ కేసులు పెడతారు, ఎక్కడున్నా సరే పట్టుకొచ్చి లోపలేస్తారు. ఇప్పుడు ఈ నాన్ వేసిన కుర్రోడిని తీసుకొచ్చి లోపలేస్తారా, ఎవరికి దొరకకుండా తప్పించుకుంటాడా ఏంటంటే చూద్దాం. బట్ వన్స్ ఇతని మీద కనుక నాన్ బెయిలబుల్ అంటే లోకల్ కదా, సరిగ్గా సరైన సమయానికి పేర్లు గుర్తు రావట్లా. లుకౌట్ నోటీస్, ఈ లుకౌట్ నోటీస్ కనుక జారీ చేస్తున్నారనుకోండి, ఈ విదేశాలలో ఉన్నాడా, ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్తున్నాడు అనుకోండి, ఈ లుకౌట్ నోటీస్ ఉన్న వాళ్ళకి సంబంధించి ఈజీ గుర్తుపెడుతుంది అక్కడ టెక్నాలజీ. ఇమీడియట్గా ఏ పోలీసులు అయితే లుకౌట్ నోటీసులు జారీ చేస్తున్నారో ఆటోమేటిక్గా వాళ్ళకి డేటా, ఇతని డేటా వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇంకా అక్కడే ఉంచేసి వీళ్ళకి అప్పచెప్తారు. అలా అనవసరం దొరికిపోతాడు. మరి దొరుకుతాడా ఏంటంటే ఆ వీడియో అయితే తీసేశాడు, నేను చూసా, ఆ వీడియో అయితే లేదు. మరి నేను మిస్ అయినా, ఎవరన్నా నేను మిస్ అయినా అనుకుంటే ఇంత కామెంట్ నాకు తెలియచేయండి. నేను మరలా చెప్తున్నా, అతను చేస్తున్నటువంటి యజ్ఞం ఏదైతుందో మంచే, కానీ ఋత్విక్ లాంటి యజ్ఞం చేపించేవాళ్ళు అతని దగ్గర సరిగా లేరు. ఎవరు అతను రాంగ్ డేటా ఇస్తున్నారు. ఈవెన్ అతను క్రాస్ చెక్ చేసుకుని ఇవ్వాలి. అలా ఇస్తున్న మూమెంట్లో కూడా యజ్ఞం చేసేవాడు పవిత్రంగా ఉండాలి. ఇతను వచ్చేసి అపవిత్రంగా చేస్తా ఉన్నాడు కొన్ని కొన్నిసార్లు. దాంతో యజ్ఞం కాస్త తేడా అవుతోంది. యజ్ఞం చేసేటప్పుడు ఏమాత్రం మనం తేడాగా చేసామంటే రావాల్సిన రిజల్ట్ పోతూ తేడా వచ్చింది. ఇప్పుడు ఇతని విషయం అదే అవుతా ఉంది. మరి దాన్ని ఎలా సరి చేసుకుని ముందుకెళ్తాడో, క్షమాపణ చెప్పేసి ఆ తర్వాత ఎలా ముందుకెళ్తాడో ఏంటో చూద్దాం. బట్ మరలా చెప్తున్నా, ఇతని బెట్టింగ్ యాప్లకు సంబంధించి యూట్యూబర్ల ముసుగులో, జర్నలిస్టుల ముసుగులో మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్నటువంటి వారిని ఏ రకంగా మోసం చేస్తున్నారు, సొసైటీకి thanks giving అన్నట్టు ఏదో ఇస్తున్నాం అన్నట్టుగా ఇలా స్కాములు చేసి దానిలో పావలా పది రూపాయలు ఏ రకంగా ఇచ్చి వందల వేలు ఏ రకంగా వెనకేసుకొస్తున్నారు ఏంటి, ఇవన్నీ అతను బయట పెడుతున్న విధానం చూశారు. నాకు అది బాగా నచ్చింది. సో మరలా చెప్తున్నా, సోదర మిత్రమా అన్వేష్, మీరు చేస్తున్నటువంటి యజ్ఞం ఫలప్రదం కావాలంటే మీరు పవిత్రంగా ఉండేలా చూసుకోండి. భాష కావచ్చు, మీ దగ్గర ఉన్న డేటా కావచ్చు, మీకు ఇచ్చే సోర్స్ కావచ్చు, రీచెక్ చేసుకుని ఆ వేళ మీరు ముందుకెళ్ళి విజయవంతాలను కోరుకుంటున్నా. దయచేసి ఆల్రెడీ బూతులు మాట్లాడుతూ ఆపేసినట్టున్నారు, ఇక నుంచి కూడా బూతులు మాట్లాడకుండా హ్యాపీగా మీ వేలో మీరు వెళ్తూ విజయం సాధించండి. ఈ పోలీసులకు సంబంధించి, ఐఏఎస్లకు సంబంధించి మీరు ఏవైతే వ్యాఖ్యలు చేస్తున్నారో దానికి సంబంధించి మీ దగ్గర ప్రూఫ్లు ఉంటే మరలా ఒక వీడియో చేస్తూ బయట పెట్టండి. లేదంటే తప్పు ఎక్కడ జరిగిందంటే ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి క్షమాపణ చెప్తూ అపాలు చెప్తే మేబీ కేసును వెనక్కి తీసుకుంటారో చూద్దాం.